మాజీ సీఎం ycp అధినేత అయినటువంటి జగన్ ఈరోజు ఇబ్రహీంపట్నంలోనే jogi ramesh ఇంటికి అయితే వెళ్ళనున్నారు. jogi ramesh వారి కుటుంబ సభ్యులను కూడా పరామర్శించినట్లు కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటీవల ఏదైతే ఇటు అంబటి రాంబాబు ఇంటి మీద దాడి సంబంధించి కావచ్చు, అలాగే jogi ramesh ఇంటి మీద దాడి సంబంధించి చూసుకున్నట్లయితే సో రాజకీయంగా ఏ విధంగా బగ్గుమందో అందరికీ తెలిసిన విషయమే. కొన్ని మాటలు విమర్శలు కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి కూడా. సో ఈ నేపథ్యంలో ఇటు ఒకవైపు ఇప్పటికే గుంటూరు అయితే వెళ్ళిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే అంబటి రాంబాబు యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అయితే పరామర్శించిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఈ రోజు ఇబ్రహీంపట్నం వెళ్ళనున్నారు jogi ramesh, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా మాజీ ముఖ్యమంత్రి ycp అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే పరామర్శించున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తాడేపల్లిలోని ఇక్కడ జగన్ యొక్క నివాసం వద్ద అయితే ఉన్నాం. ప్రధానంగా ఇటు ycp కార్యకర్తలు కావచ్చు, ఇటు ycp శ్రేణులు కావచ్చు, సో చాలా చాలా పెద్ద ఎత్తున వచ్చారని కూడా తెలుస్తుంది. ఒకవైపు ఇప్పటికే వివిధ ర్యాలీలు వాటికి అనుమతి లేదంటూ కూడా ఇటు సిపి చెప్పిన నేపథ్యం కనిపిస్తుంది. ఒకవైపు మాజీ మంత్రి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, లేదంటే ఇటు ఎన్టీఆర్ జిల్లా ycp అధ్యక్షులు అవినాష్ కావచ్చు, వీరికి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. మీరు ఎటువంటి ర్యాలీలు అనేది కూడా నిర్వహించరాదు, అలాగే మీరు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ప్రోగ్రాంలో మీరు కూడా వెళ్ళకూడదు అంటూ కూడా క్లియర్గా సంబంధించి ఇప్పటికే అంటే నిన్నే సిపి యొక్క ఆదేశాలు అయితే ఉన్నాయి. సిపి రాజశేఖర్ బాబు క్లియర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలోనే ఈ యొక్క పర్యటనలు కావచ్చు, ఈ విధంగా అనేక గతంలో ఉన్న అనుభవాలు అంటే కొన్ని ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, అనేక సమస్యల నేపథ్యంలో కూడా ముందు ముందుగానే పరిణామాలు తీసుకొని జగన్కు ఒక నోటీసులు కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఒక ఏదైతే ఇటు రూట్ మ్యాప్ అనేది కూడా మార్చుకోవాలంటూ అది కూడా రూట్ మ్యాప్ ఏ విధంగా వెళ్ళాలని కూడా గైడెన్స్ చేస్తూ కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే ఇటు తాడేపల్లి నుంచి ఇటు వారధి మీద నుంచి కావచ్చు, లేదంటే అక్కడ నుంచి కనకదుర్గ, సో గొల్లపూడి, అక్కడ నుంచి గుంటుపల్లి, ఇబ్రహీంపట్నం. సో మొదట ఇటువంటి రూట్ మ్యాప్లో వెళ్ళాల్సి ఉంటుంది. సో ఏదైతే ఒక ట్రాఫిక్ సమస్యలు ఇవన్నీ కూడా దృష్టి పెట్టుకొని సో రూట్ మ్యాప్ అంతా కూడా మార్చుకోవాలంటూ కూడా ఇటు సిపి ఆదేశాల నేపథ్యంలో రూట్ మ్యాప్ కూడా మారింది తెలుస్తుంది. జగన్ ఏదైతే మాట్లా జగన్ వెళ్ళే ఏదైతే రూట్ మ్యాప్ సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం తాడేపల్లి నుంచి చూసుకున్నట్లయితే మంగళగిరి బైపాస్ కావచ్చు, అక్కడ నుంచి కాజా టోల్ ప్లాజా, అంటే కాజా ఏదైతే వెస్ట్ బైపాస్ ఉందో చినకాకాని వద్ద అక్కడ ఆ యొక్క బైపాస్ వెస్ట్ బైపాస్ నుండి నల్లగొండ కావచ్చు, లేదా గుంటుపల్లి, అక్కడ నుంచి ఇబ్రహీంపట్నం jogi ramesh పోయి ఇంటికి చేరుకోవడం. సో ఈ విధంగా రూట్ మ్యాప్ అనేది కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ రూట్ మ్యాప్ లోనే వెళ్ళాలి, ఇటువంటి నిబంధనలు కూడా ఖచ్చితంగా పాటించాలి అంటూ కూడా ఇటు సిపి కూడా ఒక నోటీసుల నేపథ్యంలో కూడా కొన్ని పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రూట్ మ్యాప్ మారినట్టు కూడా తెలుసు. ఏదేమైనా ప్రస్తుతం ఇటువంటి వైలేషన్స్ కూడా చేయకూడదు అనేది క్లియర్ గా చెప్పిన నోటీసుల్లో పేర్కొనడం, ఆ ట్రాఫిక్ సమస్యలకు సంబంధించి తలెత్తనకుండా చేయాలంటూ కూడా, అలాగే వివిధ ర్యాలీలు చేయకూడదు చేయరాదు, ప్రజలకు ఇబ్బంది కలగజేయకూడదు అంటే ఇప్పటికే వివిధ ycp నేతలందరూ కూడా నోటీసులు ఇవ్వడం, సో ఇటువంటి కూడా పరిణామం అయితే చోటు చేస్తుంది. ఒకవైపు దీన్నంతా కూడా విమర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇటు ప్రజాస్వామ్య రాజ్యాంగంలో చూసుకున్నట్లయితే ఇటు అప్రజాస్వామ్యం జరుగుతుంది. సో ఇటువంటి పరామర్శల నేపథ్యంలో వెళ్తుంటే కూడా ఇటు పోలీసు వారి ఆంక్షలను చేపించి సో ప్రభుత్వం ఎటువంటి కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అంటూ కూడా ఇటు ycp నాయకులు పెద్ద ఎత్తున వారు విమర్శలతో మాట్లాడిన పరిస్థితి ఉంటుంది. సో దీన్నైతే ఒకవైపు ప్రజల ఒక భద్రత కావచ్చు, లేదంటే సెక్యూరిటీ పర్పస్ కావచ్చు, లేదంటే ఈ యొక్క ట్రాఫిక్ సమస్యలను నియంత్రించడానికి ఒకవైపు క్లియర్ ఇన్స్ట్రక్షన్ పోలీసు వారి నుండి ఉన్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం రాజకీయాలు చూసుకున్నట్లయితే ఏదైతే ఈ యొక్క అంశం ఏదైతే ఉందో నకిలీ నెయ్యి అంశం మీద, సో ఇప్పటికే ఇరు పార్టీల అధినేతలు దీని మీద సంబంధించి ఏదైతే స్పందించినట్టు కూడా తెలుస్తుందో. ఒకవైపు జగన్ మాట్లాడిన నేపథ్యం కూడా, ఒకవైపు సిట్ ఇచ్చిన దాంట్లో ఎటువంటి ఇలాంటి కల్తీ జరగలేదు కదా అని చెప్పేసి ఆయన మాట్లాడిన పరిస్థితి. సో ఒకవైపు నిన్న ప్రెస్ మీట్ నిర్వహించి సీఎం చంద్రబాబు నాయుడు కూడా క్లియర్గా చెప్పాడు. సో మీ అంటే సిట్టు చూసుకుని ఏదైతే ఛార్జ్ షీట్లో ఉందో అసలు ఎక్కడ కూడా కల్తీ జరగలేని నిర్ధారణ ఎక్కడ ఉంది అంటే దేవుడు మీకు ఏమన్నా కళ్ళ వచ్చి కూడా ఏమైనా చెప్పాడా అంటూ కూడా సో ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. ఈ యొక్క దాని ఛార్జెస్ సంబంధించి ఏదైతే ఒక నివేదిక ఉందో దానికి ఒక నెంబరింగ్ రావడం, తర్వాత వచ్చిన తర్వాత అది పబ్లిక్ డొమైన్లో ఇస్తాం. అలాగే కఠిన పేరు చర్యలు కూడా దేవుడితో పెట్టుకున్న మహాపాపం చేశారు ycp అంటూ కూడా ఆయన ధ్వజమెత్తి నిన్న మాట్లాడిన పరిస్థితి ఉంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో కూడా ప్రస్తుతం రాజకీయాల్లో చూసుకున్నట్లయితే ఆ యొక్క మూలకంగా మూలంగా ఇటు లడ్డు ప్రసాదం సంబంధించి ఒక కల్తీ నెయ్యి మిశ్రమం భక్తులందరూ కూడా పంచిపెట్టారు ycp పాలనలో, దాన్ని నొక్కిపెట్టే ప్రయత్నం అయితే చేశారని ఈ యొక్క విమర్శల నేపథ్యంలో కూడా ప్రస్తుతం రాజకీయాల్లో ఇదే అంశం మీద ఇరు పార్టీలకు సంబంధించి అధినేత ఒకటి కూటమి నాయకులు కావచ్చు, ఇటు ycp నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్న పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఆ యొక్క మాటల దాడి అనేది శృతి మించడం, ఆ దురుసు మాటల నేపథ్యంలో సీఎం మీద చేసిన ఒక పదజాలం కావచ్చు, దాని తర్వాత టీడీపీ వారు అంబటి రాంబాబు ఇంటి మీద చేసిన ఒక దాడి నేపథ్యం కావచ్చు. సో ఈ విధ పరిణామాలు చోటు చేసుకోవడం, తర్వాత jogi ramesh ఇంటి మీద దాడి కావచ్చు, ఈ పరిణామ నేపథ్యంలో ఇటు ycp అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అయితే గుంటూరు వెళ్ళిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. అది గుంటూరులో వెళ్ళిన తర్వాత కూడా చాలా వరకు ట్రాఫిక్ సమస్య అనేది తలెత్తిందంటూ కూడా దానికి ప్రధానమైన కారణం అంటే వెళ్ళి పా పావుదొక్క పదకొండింటికి బయలుదేరితే ఆ పావుదొక్క ఐదింటికి వరకే ఐదింటికి వరకు చేరుకున్నారంటే దాదాపు ఐదు ఆరు గంటల పైన పట్టింది. సో ట్రాఫిక్ కావాలనేది బల ప్రదర్శన చేయడానికే ఇటువంటి ప్రయత్నం, పరామర్శ ఎక్కడ కూడా లేదంటూ కూడా టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున వారు విమర్శిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఒకవైపు ఇది పరామర్శ కోసమే అంటూ కూడా చెప్పుకు వెళ్తున్న నేపథ్యం కావచ్చు, అలాగే ముందస్తు చర్యల్లో భాగంగా లేదంటే ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఒక ట్రామిస్ ట్రాఫిక్ సమస్య అనేది తలెత్తకుండా ఇటు సిపి రాజశేఖర్ బాబు ఒక ముందస్తు నోటీసుల నేపథ్యంలో కూడా జగన్ వెళ్ళిన రూట్ మ్యాప్ అంతా కూడా మారింది స్వల్పంగా అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో ఏది ఏమైనా సరే ఒక పరామర్శ నేపథ్యంలో బల ప్రదర్శన వారు చెప్పుకొస్తున్న టీడీపీ శ్రేణులు చెప్పుకొస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. లేదు ఇది పరామర్శ రాష్ట్రం ఎక్కడ చూసిన అరాచక పాలన జరుగుతుందంటూ కూడా సో దా వారికి భరోసా కల్పించడం వారి కుటుంబ సభ్యులకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు తప్ప ఇంకేం లేదు ఒక ఎజెండా అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. సో ప్రస్తుత రాజకీయాల్లో చూసుకున్నట్లయితే మూలంగా ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి రాజకీయాలు ఇలా పెట్టుకొని కూడా ఈ విధంగా అధినాయకులు వివిధ ప్రతిపక్ష కావచ్చు లేదంటే అధికార పక్ష కావచ్చు వారి యొక్క అధినాయకులు ఇటువంటి మాటలు విమర్శలు అనేది రోజు రోజు కూడా పెరుగుతూ ఒక తారాస్థాయికి రాజకీయాన్ని వేడికి పెంచుతున్నారు అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది.